హాయ్, హలో, నమస్తే. నేను మీ విజయదుర్గ. ఎలా ఉన్నారండి అందరూ? ఈ వీడియో చేసి చాలా రోజులైంది, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవక పోస్ట్ చేయలేదు. ఇక్కడ ఆత్రేయపురం నుంచి సరదాగా అలాగా బండి మీద అదేంటి అది వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, అక్కడికి వెళ్ళాము. వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి కాసేపు చూసి చాలా బాగుంది. నేను ఎప్పుడు చూడలే ఇంతవరకు. పక్కనే ఉన్న చాలామంది వెళ్తూ ఉంటారు, కానీ అంత జనం శనివారాలు అప్పుడు వెళ్ళడానికి అంత జనంలో ఇదవక ఎప్పుడు వెళ్ళలేదు. మొన్న మాత్రం వెళ్ళడం జరిగింది. వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఆ లొల్ల లాకులు ఎప్పుడు ఆగి చూడలేదు. ఎప్పుడో బస్సులో నుంచి వెళ్తూ చూశాను, కానీ ఆగి ఎప్పుడు చూడలేదు. అందుకని ఆ లొల్ల లాకుల దగ్గర కాసేపు ఆగి చూసి ఎంత బాగుందో. ఎన్నో సినిమాల్లో అక్కడ షూటింగ్లు తీశారు, చాలా సినిమాలు అంటూ ఉంటారు. ఇప్పటికీ చాలామంది అక్కడ ఫోటో షూట్స్, వెడ్డింగ్ షూట్స్ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. చాలా బాగుంటుంది. కానీ నేనైతే ఎప్పుడో చూశాను, అటు పక్క నుంచి బస్సులో వెళ్తూ చూసింది. కానీ ఇప్పుడు మాత్రం ఆగి కాసేపు చూపించి చూసి రావడం జరిగిందనమాట. చాలా చాలా బాగుంటుంది. ఏదైనా మన గోదావరి జిల్లాలో ఉన్న నేచరు, ఆ అందము, అసలు ఆ అద్భుతం, ఆ పచ్చని పొలాలు, మన పక్కన ఉన్న ప్లెంటీ ఆఫ్ వాటర్, ఇదంతా మనం ఇంకెక్కడా చూడలేం. చాలా బాగుంటుంది. సో ఇది లొల్లలాకులు. అక్కడ ఆగి దాన్ని కాసేపు అక్కడ కూడా ఆగి చూసి తిరిగి వచ్చామన్నమాట. చాలా బాగుంది. ఇది చిన్న మనకి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారని పెట్టాను. ఓకేనా? Thank you, bye bye. మరి సబ్స్క్రైబ్ చేయండి, ప్లస్ ఫస్ట్ అసలు కామెంట్ చేయండి, ఏదైనా కానీ కామెంట్ చేయండి. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసామండి, చాలా బాగుంటున్నాయి నాతో కలిసినప్పుడు చెప్తూ ఉంటారు, ఫోన్లో చెప్తూ ఉంటారు. కానీ అదేదో అక్కడే కామెంట్ పెట్టచ్చు కదా అనుకుంటూ ఉంటాను నేను. ఓకేనా? Bye bye, thank you. మీ విజయదుర్గ, మళ్ళీ కలుద్దాం.